శాస్త్రవేత్తలకి సైతం అంతుచిక్కని మహిమాన్వితమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. శ్రీహరి తన మూర్తిత్వాన్ని ప్రకటించడానికి ఇహంలో అవతారమూర్తిగా భక్తుల పాపాలను హరింపచేయడానికి శ్రీ వెంకటేశ్వర స్వామిగా కొలువై భక్తవత్సలుడై భక్తావిష్టప్రదాయుడై అలరారుతూ ఉన్నారు ఆ తండ్రి. కలియుగంలో కొలిచిన చోట కొంగు బంగారమై విరాజిల్లుతూ ఉన్నారు. ఆ సర్వంతర్యామి భక్తుల ఇతి బాధలను తీర్చడానికి ఈ కలియుగంలో వెంకటేశ్వరుడిగా కొలువుతీరి ఉన్నారు. అలాంటి మహిమాన్వితమైన పుణ్యదేవస్థానమే రాయచూరు జిల్లాలోని gabbur గ్రామంలో వెలిసిన శ్రీ సాలగ్రామ రూపమైన వెంకటేశ్వర స్వామివారు. ఈయన విగ్రహంలో అణువణువున ఆశ్చర్యకరమైన అంశాలే. సైంటిస్టులకి సైతం అంతు చిక్కని మహిమాన్వితమైన సాలగ్రామ రూపం. ఈ గుడిలో స్వామివారి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మీకోసం. ఇక ఆలయంలోని విశేషాలను చూస్తే పన్నెండు వందల సంవత్సరంలో దేవగిరి రాజు అయిన నృసింహ యవనరాజు ఈ ఆలయాన్ని నిర్మాణం చేశారు. శ్రీవారిని సోమోపాయిని, షట్టోపాయిని అని శ్రీవారికి పూజా కైంకర్యాలు చేసేవారని మనకు శాసనాల ద్వారా తెలుస్తూ ఉంది. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా దాదాపు తొమ్మిది వందల సంవత్సరాలు ఒకే అతని వంశస్థులే పూజలు జరపడం విశేషం. ఈ ఆలయంలో దసరా ఉత్సవాలు అత్యంత నయనానందకరం. అలాగే ఈ ఆలయంలోని విగ్రహం కూడా ఒక విచిత్రమే. మరుగుతున్న నీటితో స్వామివారిని అభిషేకం చేస్తే పాదాలకు వద్దకు రాగానే ఆ నీరు చల్లగా మంచు ముక్కలా మారిపోతుంది. అలాగే స్వామి హృదయ స్థానం నుంచి అభిషేకాన్ని చేస్తే ఆ నీరు వెచ్చగా మారిపోతాయి. ఈ లీల ఎంత విచిత్రమో కదా. ఎందరో సైంటిస్టులు ఈ గుడిని మరియు స్వామివారి విగ్రహం గురించి ఇంకా పరిశోధనలు జరుపుతూనే ఉన్నారు. కానీ ఎవ్వరికీ ఆ విగ్రహంలోని లీలను మాత్రం ఇంతవరకు కనిపెట్టలేకపోతున్నారు. ఇక ఎలా వెళ్ళాలో చూద్దాం. రాయచూరు జిల్లాలో ఉంది ఈ gabbur గ్రామం. హైదరాబాదు నుండి దాదాపు రెండు వందల పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరియు కర్నూలు నుంచి దాదాపు నూట యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ ఆలయం. కింద గూగుల్ మ్యాప్లో లొకేషన్ కూడా షేర్ షేర్ చేశానండి. వీలైతే మీరు కూడా తప్పక దరి దర్శించండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అండ్ టెంపుల్స్ కోసం మరియు రూట్ మ్యాప్స్ కోసం పక్కనే ఉన్న నా బెల్ ఐకాన్ నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.